ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
దైవభక్తి మెండుగా ఉన్న బ్రాహ్మణులు చేసిన సాయాన్ని మరవరని కూటమి నేతలు స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ నరసింహ యాదవ్ తదితరులు బ్రాహ్మణ కులాన్ని ఆ బ్రాహ్మణ నాయకుని పూజించే దైవభక్తి మెండుగా ఉన్న కులంగా అభివర్ణించారు. శుక్రవారం స్థానిక మిట్ట వీధిలోని బ్రాహ్మణ సంక్షేమ సంస్థకు అనుబంధమైన ఏపీ బ్రాహ్మణ cooperative credit society limited నందు రుణ మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమం పూజతో ఘనంగా నిర్వహించారు. ఇందులో అరుంధతి అండ్ వశిష్ఠ మరియు వ్యాపార రుణంకై పది లక్షల చెక్కును ఆ సొసైటీ కార్యవర్గ కమిటీ ఆమోదంతో సభ్యులందరి ముందు అందజేయడం జరిగింది. నలభై వేల నుంచి కోటి రూపాయల వరకు సభ్యుల ఇల్లు, బంగారు తదితరాలపైన రుణం తీసుకునే అవకాశం ఉందని చెప్పారు. వంద రూపాయల అప్లికేషన్ ఫీజు మరియు ఐదు వేల రూపాయల మెంబర్షిప్తో బ్రాహ్మణులు ఇందులో సభ్యత్వం తీసుకోవచ్చునని అన్నారు. ముఖ్య అతిథులుగా శ్రీధర్ వర్మ, పొన్నాల చంద్రతో పాటుగా ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ లిమిటెడ్ బ్రాహ్మణ సభ్యులు హనుమంతరావు, అజయ్ కుమార్, భాగవతుల జయలక్ష్మి, భీమాస్ బాలాజీ తదితరులతో పాటుగా బ్రాహ్మణ సమాజం సభ్యులు భీమాస్ అశోక్, సిఆర్కే శేషగిరిరావు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
బ్యాంకుల ద్వారా పేద బ్రాహ్మణులను, పురోహితులను, పేద అర్చకులను ఆదుకునేటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం గావించి కార్పొరేషన్లో నిధులు లేకుండా, కార్పొరేషన్లో ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ, స్కీములన్నింటినీ ఇవ్వకుండా ఈ యొక్క కార్పొరేషన్ను నిర్వీర్యం చేసిందండి. ఈ విషయం మేము గత ఐదు సంవత్సరాలుగా కూడా పోరాడుతున్నాం. ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది. బ్రాహ్మణులకు మంచి చేస్తారు, మంచి ఆలోచనతో ఉన్నటువంటి బ్రాహ్మణులందరికీ న్యాయం చేస్తారనేటువంటి ఆలోచనతో మిమ్మల్ని మేము ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ
మీరందరూ కూడా ఆరు సంవత్సరాలు ఈ బ్రాహ్మణ సంఘాన్ని పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగడుగు అడుగుపెట్టే సందర్భంగా చాలా మీరు ఈ ఆరు సంవత్సరాల్లో చేసిన బ్రాహ్మణ బ్రాహ్మణులకు చేసిన సహాయ సహకారాలు సహాయ సహకారాలు చాలా అందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు. దీన్ని మనస్ఫూర్తిగా కూడా మేమందరూ కూడా అభినందించుకుంటూ బ్రాహ్మణ్స్కు ఎప్పటికి కూడా తిరుపతి నియోజకవర్గంలో కానీ తిరుపతి ఎన్డీఏ కూటమిలో మీకు అందరికి కూడా సముచితమైన స్థానం కల్పిస్తాము. మీరు కూడా ఇటు పూజలతో పాటు సేవతో సేవలతో పాటు బిజినెస్తో పాటు రాజకీయంగా కూడా యువకులు ముందుకు వస్తే బాగుంటుంది. మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా వీటి మీ పైన ఒక అభిమానం ఉంటుంది, మీ అభిమానం ఉంది. మీరు ఎందుకంటే మీరు ఒక పద్ధతి ప్రకారం భగవంతుని నమ్ముకునే దైవ దైవ సమానులు. మీకు ఎంత చేసినా రుణం ఉండదు కాబట్టి ఖచ్చితంగా కూడా మా ప్రభుత్వంలో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా కూడా మీకు కూడా అన్ని విభాగాల్లో కూడా వీలైనంత వరకు సముచిత స్థానం కల్పించడానికి ప్రయత్నిస్తామనేసి కూడా మీకు తెలియజేసుకుంటున్నా. గడిచిన ప్రభుత్వంలో కార్పొరేషన్లు పెట్టి, బ్రాహ్మణ కార్పొరేషన్లు పెట్టి ఆఖరికి ఎవరికి ఏమి చేయలేక ఆ బ్రాహ్మణ కార్పొరేషన్లో ఆ బిల్డింగ్ కూడా అద్దె చెల్లించకుండా దుర్మార్గపు పాలన సాగించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాటలు చెప్పాడు. అరవై నాలుగు కార్పొరేషన్లు పెట్టి అరవై నాలుగు కార్పొరేషన్లు కూడా నిర్వీర్యం చేశాడు.
కష్టపడడం కూడా జరిగింది నాయకులు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎలక్షన్ ముందు మీ ఏరియాలో అన్ని వీధులు తిరగలేకపోయాము, నెల రోజులే టైం ఉంది, తిరగలేకపోయాము. తిరగకపోయినా మరలా లాస్ట్లో ఒక మీటింగ్ ఇక్కడే పెట్టడం కూడా జరిగింది. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మేమంతా కష్టపడి పనిచేస్తామని ఆ రోజు మాట ఇచ్చారు. ఆ మాటను మీరు నిలబెట్టుకున్నారు. ఖచ్చితంగా మీ నమ్మకాన్ని వమ్ము చేయను, మీకు ఎప్పుడు బాధ్యతగా ఉంటాను, మీకు జవాబుదారితనంగా కూడా జీవకోన ఓటర్ మహాశయులకు అందరికి కూడా మీకు పేరు పేరున మీకు భరోసా కూడా ఇస్తున్నాను అనేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. ఇక్కడ మీకు అందరికీ కూడా తెలుసు, ఈ యొక్క జీవకోన ఏరియాలో కష్టపడేవాళ్ళు భవన కార్మికులు, పెయింట్ కార్మికులు, కార్పెంటర్లు, ఇటు రకరకాలుగా ఉద్యోగస్తులు, ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు ఎక్కువగా తెల్లవారు ఉదయం లేస్తే ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కష్టపడి జీవించే నాయకులు ఇక్కడ. ఇటువంటి మంచి ప్రదేశంలో ఏడుకొండల.